makara rasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాలలో అనూహ్యమైనటువంటి మార్పులు ఏర్పడతాయి. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో పురోగతి రీత్యా కాస్తంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా ఏర్పడుతుంది. అన్ని విధాలుగా మనం బాగున్నాము అనుకుంటే ఆ నేపథ్యంలో లేదు కదా, మన మీద ఇంత ఎందుకు ఏడుపు అన్న విధంగా మీ పరిస్థితులు మారతాయి. మనం ఏదో కష్టమో నష్టమో సాయశక్తులారా ప్రయత్నిస్తున్నాము, ఒక కార్యక్రమాన్ని ప్రారంభించాము, అది పూర్తి చేయాలన్న ఆలోచనలతో ఉన్నాము, చేస్తే సహాయం చేయాలి లేదా పక్కన కూర్చోవాలి. కానీ మనం పనిచేస్తుంటే అడ్డంగా వచ్చేవాళ్ళు, గొడవలు సృష్టించేవాళ్ళు, ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో మనల్ నుంచి సంతోషపడే వారి సంఖ్య పెరుగుతూ ఉంటుంది. కాస్త వీళ్ళకి దూరంగా ఉండాలన్న ఆలోచనలు మీకు ప్రయోజనాలు అందించే విధంగా ఉంటాయి. చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి ఎవ్వరికీ తెలియపరచకుండా మీకై మీరు చేసుకుంటూ వెళ్ళగలిగితే అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి పరిణామాలని అందుకోగలుగుతారు. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధిని కూడా రాబోయే రోజుల్లో సాధించగలుగుతారు. నిరాశకి గురవలసినటువంటి అవసరం ఏమీ లేదు. మనం మంచి దారిలో వెళుతున్నాం కాబట్టే మనల్ని విమర్శించే వాళ్ళు కానీ, అడ్డం వచ్చి ఆపేవాళ్ళు కానీ ఈ గణనీయంగా ఈ సంఖ్య పెరగటం అనేది జరుగుతూ ఉంటుంది. జాగ్రత్త వహించండి. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో అప్రమత్తంగా ఉండండి. స్వల్పమైనటువంటి అనారోగ్యం వాటిల్లే అవకాశం ఉంటుంది. ఆహార నియమాలలో దినచర్యలో భాగంగా కొన్ని మార్పులు తీసుకురాగలుగుతారు. ఇవి మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కావచ్చు, లైఫ్ స్టైల్ ఇష్యూస్ కావచ్చు, వృత్తిపరమైనటువంటి ప్రోత్సాహం లభించే విధంగా అనుకూలంగా మారుతుంది. చేస్తున్నటువంటి కార్యక్రమాలకు కాను మీరు తీసుకొస్తున్నటువంటి మార్పులు మీకు కాస్తంత తోడుగా నిలబడతాయి. అనూహ్యమైనటువంటి మార్పులు మీలో మీరు చూసుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా ప్రతికూలమైనటువంటి ప్రభావం ఉన్నట్టుగా మీ యొక్క భావన ఏదైతే ఉందో అది మారుతుంది. చేస్తున్నటువంటి కార్యక్రమాలలో పురోగతి కనిపిస్తుంది. బయట జరుగుతున్నటువంటి విషయ వ్యవహారాల గురించి ఆసక్తి కనబరుస్తారు.
మన బాగోగుల గురించి ఆలోచించే వాళ్ళు కావచ్చు, వ్యక్తిగతంగా మనల్ని అభిమానించేవారు కావచ్చు, వీరి పట్ల అంకిత భావంతో ఉంటారు. ప్రతి ఒక్క విషయాన్ని వీళ్ళకి తెలియపరచాలి అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. గృహ సంబంధమైన విషయ వ్యవహారాలు కలిసి వస్తాయి. ఆర్థికంగా పురోగతిని సాధించగలుగుతారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో పాస్ అవ్వగలుగుతారు. మంచి విజయాన్ని సాధించగలుగుతారు. కాన్సన్ట్రేషన్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త వహించండి. అక్కర్లేనటువంటి విషయాల పట్ల ఆసక్తి కనబరుస్తారు. ఈ మూలంగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. పెద్దల మాట ఖచ్చితంగా వినండి. వాళ్ళు ఏ విధమైనటువంటి ప్రోత్సాహాన్ని అందిస్తున్నారో అది సకాలంగా సక్రమంలో స్వీకరించే ప్రయత్నం చేయండి. మేమేదో చదువుకోలేదు, నువ్వు చదువుకుంటే బాగుంటుంది, ఈరోజు రుణాలు తీసుకోనైనా రికమెండేషన్ చేయించైనా మంచి కాలేజీలో సీట్ ఇప్పిస్తాము, నువ్వు చదువుకో నాయనా అని మీకు ఇచ్చే ఆఫర్లని మీరు సకాలంలో అందిపుచ్చుకోగలిగితే బాగుంటుంది. లేదు నేను మీతో కూడా వ్యాపారమే చేస్తాను, ఎంత చదివినా చివరాఖరికి చేసేది వ్యాపారమే కదా అని తప్పుదోవ పెడదోవ పట్టద్దు. ఖచ్చితంగా చదువు అనేది అత్యంత ముఖ్యమైనటువంటి విషయము. ఇది గ్రహించి మెలగండి. మీ నాన్నగారికో ఇంట్లో వాళ్లకో చదువు కొద్దిగే వస్తే ఆ ఊరు ఆ ప్రాంతం వరకే వాళ్ళ యొక్క వ్యాపారాన్ని విస్తరింపజేసుకుంటారు. మీకు చదువు వస్తే అది రాష్ట్రాలు దేశాలు దాటి ముందుకు వెళుతుంది. ఈ విషయాన్ని గ్రహించండి. చదువుకోవడం ద్వారానే ప్రయోజనాలు అనేవి ఏర్పడతాయి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఈ వారం makara rasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని, శివాష్టకాన్ని క్రమం తప్పకుండా చదవండి. గోశాలలో గరికను దానంగా ఇవ్వండి. అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన జరిపించి ఆ కుంకుమ బొట్టుని ధరించండి. అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. నరదిష్టి తగలకుండా ఉంటుంది. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి, త్రిశూల్ పౌడర్తో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది.